ఈ యొక్క సభ మున్సిపల్ ఎన్నికల అనౌన్స్మెంట్ అనంతరం మొట్టమొదటి ఒక సభ జగిత్యాల్లో భారతీయ జనతా పార్టీ సభ, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడుగా నేను ఈ యొక్క రాష్ట్రంలో పురపాలక సంఘాలకి ఎన్నికల జరుగుతున్న సందర్భంగా నా మొట్టమొదటి యొక్క సభ ఇది అని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మనము 1000 కిలోమీటర్లు నడవాలన్నా మనము మొదలుపెట్టేది మొదలు ఒక అడుగుతోని. తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఆ అడుగు నేను జగిత్యాల నుంచి చేస్తున్నాను అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను మిత్రులారా. వేదికని అలంకరించినటువంటి మిత్రుడు మన స్థానిక ఎంపీ మరి టైగర్ అరవింద్ చెప్పారు మీ అందరూ కూడా, మన ధర్మపురి అరవింద్ గారు మరి మనందరినీ కూడా ఉత్తేజపరిచి ఈ యొక్క బీఆర్ఎస్ కాంగ్రెస్ని కడిగేసినటువంటి యొక్క డాక్టర్ బోగా శ్రావణి గారికి, మా మిత్రుడు వెంకటేష్ నేత గారికి, మోరేపల్లి సత్యనారాయణ గారికి, మన జగిత్యాల జిల్లా అధ్యక్షుడు యాదగిరి బాబు గారికి, మన పార్టీలో చేరినటువంటి కొండ లక్ష్మణ్ గారికి, వారి శ్రీమతి కొండ అరుణ గారికి, పుప్పాల శ్రీనివాస్ గారి సత్యనారాయణ గారికి, అదేవిధంగా వేదికని అలంకరించినటువంటి మిగతా నాయకులకు, కార్యకర్తలకు, అందరినీ కూడా మీడియా మిత్రులకు నమస్కారం చేస్తూ, మరి చాలా విషయాలు చెప్పారు అరవింద్ గారు కానీ శ్రావణి గారు కానీ, మన వెంకటేష్ నేత గారు కూడా అద్భుతంగా మనందరికీ కూడా అసలు వాస్తవాలు చెప్పారు ఇక్కడ రాజకీయ వాస్తవాన్ని. వారిద్దరు కూడా చెప్తూ ఢిల్లీలో సుప్రీంకోర్టులో ప్రాక్టీస్, ఢిల్లీ హైదరాబాద్ అంటే నేను మీకు చెప్పాలి, నేను జగిత్యాల కోర్టులో కూడా కేసులు చేశాను, ఇక్కడ వచ్చి ఆర్గ్యూ చేశాను ఇక్కడ. కాబట్టి అడ్వకేట్గా నేను ప్రజల కోసము పోరాడాలి అనేటువంటి ఒక జీల్, ఆ ఒక స్ఫూర్తి నాలో ఉన్నది కాబట్టి ఈరోజు నేను రాజకీయాలు వచ్చాను. మన రాజకీయాల్లో రావడం అనేది కేవలం అధికారం కోసం కాదు, ప్రజాసేవ కోసం వచ్చారని చెప్పేసి నేను చెప్తున్నాను. మన శ్రావణి గారిని కూడా అదేవిధంగా ఈ ప్రజాసేవ కోసం అరవింద్ గారు పార్టీలు తీసుకురావడం జరిగింది. మరి అరవింద్ గారు కూడా వారు తలుచుకుంటే పెద్ద పెద్ద బిజినెస్ చేసుకొని ఇంకా పైగా ఒక పెద్ద ఇండస్ట్రీలు కావచ్చు, కానీ దేశం కోసం, ధర్మం కోసం, ప్రజాసేవ కోసం వారు రాజకీయాలు వచ్చారు. కానీ ఈరోజు రాజకీయాల్లో ఏ విధంగా ఇంతమందరూ తొండమని అని చెప్పేసి నిజంగా ఒకరు ప్యాంట్ ఇప్పుతా అంటాడు, ఇంకొకరు తోలు తీస్తా అంటాడు. ఇది రాజకీయాల్లో భాషలు వాళ్ళవి, రెండు పార్టీలవి.
2 సంవత్సరాలు అయింది, 2.5 సంవత్సరాలు అయిపోయింది. వచ్చిన రోజే రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, నేను 100 రోజుల్లోనే వీళ్ళకు జైలుకు పంపిస్తానని చెప్పారు. డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాను కేసీఆర్ గారికి జైల్లో. మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు అని కట్టిరా బాబు, ఇప్పుడైనా కట్టేయండి. ఫోన్ ట్యాపింగ్ కేసు అయింది. ఆ ఫోన్ ట్యాపింగ్ కేసు అయిన తర్వాత ఇంకా ఆయన ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఇన్స్పెక్టర్ని అరెస్ట్ చేశారు, ఏసీపీని అరెస్ట్ చేశారు, ఐజీని పిలిపించి మాట్లాడారు. కానీ 2 సంవత్సరాలు చిన్నగా నత్తి నడకతోని ఈరోజు వాళ్ళని విచారిస్తున్నారంటే రోజుకో పిలుస్తారు, విచారిస్తారు, పంపిస్తారు. టీవీలలో వస్తాయి, ఫోటోలు వస్తాయి. వాళ్ళు కూడా ప్రజల ముందు వచ్చి, టీవీల ముందు వచ్చి దండం పెట్టుకుంటూ ఏదో ఫ్రీడమ్ ఫైటర్గా వచ్చి బాగా చేస్తూ ఉంటారు. బలా అదే ప్రజాసేవలో పోయేదా పోలీస్ స్టేషన్ వాళ్ళు? ప్రజాసేవ కోసం పోలే. ఈ రాష్ట్రాన్ని ద్రోహం చేసి, ఈ రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేసి ఈరోజు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉంటే అదేదో పెద్ద ఘనకార్యంలానే ముగ్గురు తండ్రి కొడుకు బావ బామ్మ దగ్గర తిరుగుతూ ఉన్నారు. ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, మీరు ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదంటే అది కారణం ఏముండొచ్చు? నాకు నిన్న అడ్వకేట్ చెప్తా ఉన్నాడు, ఏం లేదన్నా ఆ మధ్య నోటుకు ఓటు కేసులో రేవంత్ రెడ్డి గారు జైల్లో ఉన్నాడు. బయటకు వచ్చిన తర్వాత ఇద్దరి మధ్య సంధి, ముఖ్యమంత్రి అయితే నిన్ను నేను అరెస్ట్ చేయలే కదా, నేను రక్షించాను కదా, నువ్వు నన్ను ఏం చేయకు, నన్ను రక్షించు అని చెప్పేసి ఇది వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి ఒప్పందం అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు పార్టీలు కూడా ఇటు అవినీతిలో ఒకటే, కమిషన్లో ఒకటే, చేసిన వాగ్దానం.